telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో రేపు వచ్చేసి రెండు వేల రూపాయలు, వీరికి నాలుగు వేల రూపాయల ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతుంది. ఇక రేపు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారో జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన telagana రాష్ట్ర ప్రభుత్వం. ఇక అర్హులుగా ఉన్నటువంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి, ఎయిడ్స్ వంటి అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మనకి ఆగస్టు నెల పెన్షన్లను పంపిణీ చేయడమే కాకుండా జూలై నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి జూలై నెల పెన్షన్ డబ్బులు, వీరికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, రెండు నెలల పెన్షన్ డబ్బులు ఎవరెవరికి జమ చేయబోతున్నారో మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి ఎటువంటి బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ జూలై నెల పెన్షన్ డబ్బుల్ని విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే కీలకమైన సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. అంతేకాకుండా మనకి telaganaలో వచ్చేసి మహాలక్ష్మి pathakam కింద ప్రతి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి మొత్తం ముప్పై వేల రూపాయల నిధులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మన telaganaలో ఉన్నటువంటి ప్రతి మహిళకు లబ్ధి చేకూర్చే విధంగా సంక్షేమంగా మనకి అభివృద్ధి పొందేందుకు మన telaganaలో మహిళలకి లబ్ధి చేకూర్చే విధంగా ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు జరగబోతున్నటువంటి స్థానిక సర్పంచ్ ఎన్నికలు సందర్భంగా వస్తున్నటువంటి దసరా పండుగ కానుకగా ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాలలో పెన్షన్లను పంపిణీ చేసినట్టుగా వీరికి ఇరవై ఐదు వందల రూపాయలను అయితే జమ చేయనున్నారు. ఇక ఎటువంటి వారికి మహాలక్ష్మి pathakam కింద ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఇక ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బులు విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో కీలకమైన సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మన telaganaలో ఉన్నటువంటి వివిధ రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో రేపు మనకి ఈ ముప్పై మూడు జిల్లాలలో, అంటే telaganaలో ఉన్నటువంటి ముప్పై ఎనిమిది జిల్లాలలో ఈ ముప్పై మూడు జిల్లాలలో అంటే ఎక్సెప్ట్ మనకి గద్వాల్, కొత్తగూడెం, అదేవిధంగా జోగులాంబ గద్వాల్, కొత్తగూడెం, నాగర్ కర్నూల్, కరీంనగర్, అదేవిధంగా మనకి సూర్యాపేట, హనుమకొండ జిల్లాలు మిని మినహాయించి telaganaలో ఉన్నటువంటి మిగతా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో మనకి రేపు ఈ పెన్షన్ డబ్బులని కొన్ని జిల్లాలను అయితే పంపిణీ ఉన్నారు. ఇక ఈ పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేసిన వెంటనే జమ కావాలంటే బ్యాంక్ ఖాతాకి తప్పకుండా eKYC updates, N P C I link updates అనేది తప్పకుండా చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో ఇటువంటి అప్డేట్స్ చేయించుకొని ఉన్నటువంటి వారికి మాత్రమే, వారి బ్యాంక్ ఖాతాలలో మాత్రమే ఈ డబ్బుల్ని పంపిణీ చేయనున్నారంట. ఇక ఈ డబ్బులు వచ్చేసి అక్టోబర్ నెల రెండో తారీఖు వరకు అయితే పంపిణీని అయితే మొదలు పెడుతుందంట. ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, ఇటు మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు వచ్చేసి ఈ రెండు కొత్త పథకాలు రాబోతున్నటువంటి దసరా కానుకగా ఆడపడుచులకు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు. ఇక ఇప్పుడు తీసుకుంటున్నటువంటి పాత పెన్షన్లను కొత్త పెన్షన్ల కిందిగా మారుస్తూ పెన్షన్ల పెంపుతో పాటుగా కొత్త పెన్షన్ డబ్బులని మనకి ఈ నెల చివరి ఆఖరు నుంచి, అంటే అక్టోబర్ నెల చివరి ఆఖరు నుంచి అయితే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారం రావడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.